ఒక మద్యం పాలసీ మార్చేయడం ద్వారా వేల కోట్లు తీసుకున్నారు పోనీ వీళ్ళు అంటున్న వేల కోట్లు ఎక్కడ యాభై వేల కోట్లు అరవై వేల కోట్ల నుంచి అది ముప్పై వేల కోట్లు ఇరవై వేల కోట్ల ఈ ఆఖరికి మూడు వేల రెండు వందలు మూడు వేల ఐదు వందలు అంటున్నారు అది కూడా ఏదంటే ఏమంటున్నారు ఇదంతా ఎన్నికల్లో ఖర్చు పెట్టారని ఒకటంత ఇంకోటేమో ఇందులో చాలా భాగం ఆస్తులు కొన్నారంటారు దుబాయ్లో పెట్టుబడులు పెట్టారంటారు ఆఫ్రికాలో పెట్టుబడులు పెట్టారంటారు ఇదే మూడు వేలకు వీళ్ళు అంటున్న కట్టుకత్త మూడు వేల కోట్లని ముప్పై రకాలుగా చెప్తున్నారు ఇన్వెస్ట్మెంట్లు చేశారంటారు మళ్ళీ ఎన్నికల్లో ఖర్చు పెట్టారంట అసలు ఎక్కడ డబ్బు ఎక్కడ ఉంది ఎక్కడికి పోయిందంటే అసలు రికార్డులే తారుమారు తగలబెట్టేశారని కొత్తదేదో అనుకునేట్టున్నారు ఆ మధ్య మీరు కూడా చూసింటారు బంగారు ఉన్నారన్నారు సినిమాలు తీశారన్నారు మరి ఎన్నికల ఖర్చు ఎక్కడి నుంచి వచ్చింది ఆఫ్రికాలో పెట్టుబడులు దుబాయ్లో పెట్టుబడులు అసలు ఈ అసలు ఏ సినిమా కదా దీని ముందైతే దిగదుడిపోయాయి సినిమా కూడా కాదు ఆ ఈటీవీలో వస్తుంటుంది సీరియల్ వెయ్యి రెండు వేలు మూడు వేలు నాలుగు వేలు ఎపిసోడ్లు పోతా ఉంటుంది అది జీడిపాకం సాగినట్టు సాగుతా ఉండాలి కదా అట్లా సాగుతా పోతుంది కానీ దొరకట్లే అట్టు వీళ్ళకి ఆఖరుకు దొరక్క ఆ మధ్య ఎప్పుడో మూడు వందల డెబ్బై ఐదు కోట్ల పేజీల మూడు కోట్ల డెబ్బై ఐదు లక్షలు మూడు వందల డెబ్బై ఐదు కోట్ల పేజీలు ఈనాడులోనే ఒక బ్యానర్ ఐటమ్ వచ్చింది మొత్తం సమాచారం అంతా లేపేసినారు హ్యాక్ చేసి కంప్యూటర్లను దీనికి ఇంటర్నేషనల్ కన్సల్టెంట్లు వాడుకున్నారు ఇంకొక కథ పెద్దది ఇప్పుడు తాజాగా ఇంకా ఏమి సాక్ష్యం లేవు సాక్ష్యం ఉండడానికి ఏమైనా ఉంటే కదా కేసు కాబట్టి సాక్ష్యాలన్నీ కాల్ చేశారని కూడా మళ్ళీ తీసుకొస్తారు సాక్ష్యాలు దొరకలేదు కాబట్టి కష్టం అవుతుందని వీళ్ళే అయినప్పటికీ ఆధారం చిన్నది దొరికిందని ఇంకేదో పట్టాలని చూస్తున్నామని అసలు దీనికైనా హద్దు పద్దు నీకు ప్రజలు ఎందుకు తీర్పిచ్చినారు నువ్వు చేయాల్సింది ఏంటి నువ్వు ఇచ్చిన తప్పుడు అబద్ధపు అసాధ్యమైనవి నువ్వు చేయదలుచుకుని హామీలన్నీ దొంగలు దొంకినావు ఇంకో పక్క రాష్ట్రాన్ని గాలికి వదిలేసినావు శాంతి భద్రతలు అసలు ఎక్కడికి అయితే ల్యాండ్ ఆర్డర్ అనేది లేదు నీది నీ ఎంటైర్ పోలీస్ ఫోర్స్లో నీ మాట వినే వాళ్ళను వినడంలో అందరినీ వీఆర్లో పంపేసావో రకరకాల హింసిస్తున్నావు వేధిస్తున్నావు దారిలోకి వచ్చిన వాళ్ళని అందరినీ వాడుకొని దారిలోకి భయంతో అయినా తెచ్చుకొని భయపెట్టా అందులో కొంతమందితో సిట్ అని ఫామ్ చేసి న్యాయ ప్రక్రియలో ఉండే బేసిక్ వీటిని యూజ్ చేసుకుని ఎందుకంటే ఈ స్టేజ్లో న్యాయ వ్యవస్థ కూడా ఏమంటుంది వాళ్ళైనా కోర్టులైనా మా దగ్గర ఈ న్యాధారాలు ఉంటే వాళ్ళు చూపడి డబ్బా అంటారు ఈలోగా ఏంటంటే హెరాస్మెంట్ కష్టం సార్ ఇప్పటికి అరవై డెబ్బై రోజులు అసలు తొంభై రోజులు అయిపోయింది ఛార్జ్ షీట్ వేసారు ఏంటంటే ఇంకా ఏం దొరకలేదు చూస్తున్నాం మళ్ళీ వేస్తామంటున్నారు ఈలోగా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి పోతున్నాం ఇంకోరు దగ్గరికి పోతున్నాం బిగ్ బాస్ ఎవరు ఈ క్వశ్చన్ కేవలం ప్రజల నుంచి వచ్చే క్వశ్చన్లు తప్పించుకోవడానికి రెండవ వైపు తాను జైలుకి వెళ్ళాడు కదా ఈరోజు అందరినీ జైలుకి ఎట్లా పంపాలని చంద్రబాబు నాయుడు తాను ఎందుకు వెళ్ళాడు ఆధారాలు ఉన్నాయి కాబట్టి ఆ రోజు వెళ్ళాడు ఆ రోజు ఆయన స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో మీ అందరికీ తెలుసు ఖచ్చితమైన ఆధారాలతో మనీ ట్రైల్ ఉంది క్యాబినెట్ అప్రూవల్ ఇచ్చింది ఒకదానికి ఇస్తే దాన్ని ఓవర్ ఇది చేసి ఓవర్ రైడ్ చేసి కార్పొరేషన్ ద్వారా నీ మనిషిని తెచ్చి ఆడ పెట్టుకునే ఒక వ్యక్తిని అక్కడ నుంచి నేరుగా అగ్రిమెంట్ చేసేసుకుని క్యాష్ డబ్బు వెళ్ళింది ప్రభుత్వం నుంచి అందులో చంద్రబాబు సంతకాలు ఉన్నాయి ఆయన క్లియరెన్స్ ఉంది ఆయన ఒత్తిడి ఉంది అని కూడా ఆధారాలు ఉన్నాయి అవి వెళ్ళి షెల్ కంపెనీలకు వెళ్ళి అక్కడ నుంచి క్యాష్ అయ్యి బయటకు ఎక్కడికో వెళ్ళిపోయింది ఆ మూడు వందల కోట్లనేది మా ప్రభుత్వం పట్టుకోలే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం సెంట్రల్ ఏజెన్సీ పట్టుకుంది ఆ రికార్డు కూడా తగలబెట్టారు ఎందుకు దొరుకుతామని గవర్నమెంట్ నుంచి మారేటప్పుడు అయితే ఫైనాన్స్లో ఉన్న షాడో ఫైల్స్ ద్వారా ఆధారాలు అన్ని దొరికాయి పూర్తి పక్కా ఆధారాలతో ఆ రోజు చంద్రబాబు నాయన అరెస్ట్ చేశారు ఇక్కడ ఒక ఆధారం చూపండి ఒక్క ఆధారం ఇదిగో ఇక్కడి నుంచి ఇటు పోయి ఎండు బెనిఫిష వీడు బెనిఫిట్ అయ్యాడు ఇందులో నుంచి ఇంత ఇచ్చాడు దీని ఇదిగో ఇక్కడికి పంపించాడు ఇక్కడికి చేరింది ఏది లేదు ఇంతవరకు లేదని వాళ్ళే ఒప్పుకుంటున్నారు ఖచ్చితంగా ఇదేంటంటే కక్ష సాధింపు హెరాస్మెంట్ వీళ్ళందరూ ఉసురు ఆయనకు చంద్రబాబు నాయుడుకు ఆయన కుటుంబానికి మొత్తంగా తగులుతుంది అందులో డౌట్ లేదు ఆయనలాగా ఇక్కడ ఊరు అరెస్ట్ ఇది అక్రమ అరెస్ట్ ఇందులో వీళ్ళు తప్పు చేసింటే గిల్టీగా ఫీల్ కావాల్సి వచ్చేది ఆయన చేస్తున్న తప్పు చంద్రబాబు నాయుడు ఆయన చేస్తున్న తప్పు అందుకోసమే ఇక్కడ ఎవ్వరు కూడా ఏమాత్రం గిల్టీగా ఫీల్ కావాల్సిన అవసరం లేదు కావడం కూడా లేదు నువ్వు కక్ష సాధింపుతో చేస్తున్నా వేసు ఆర్ ప్రిపేర్డ్ అనే పోతున్నావు బట్ నీకు అధికారం ఇచ్చింది ఒకందుకు అయితే ప్రజలు నువ్వు చేస్తున్నా నీ అధికార దుర్వినియోగంతో నువ్వు చేస్తున్నా కక్ష సాధింపు అనేది నీ ఉసురు అయితే ఖచ్చితంగా కొట్టుకుంటుంది లేని కేసు ఎవరైనా మర్డర్ చేస్తే దాన్ని పట్టుకుని నువ్వు ఇన్వెస్టిగేట్ సాల్వ్ చేసి జైలుకి పంపితే అర్థం ఉంటుంది ఎవరైనా స్కామ్ చేస్తే దాన్ని పట్టుకుని నువ్వు రూల్ చేసి పంపిస్తే నీకు ప్రశాంతంగా నిద్ర పడుతుంది నువ్వు తప్పు చేసిన వాడిని అన్నందుకు తప్పు చేసేవాడికి గిల్టీగా ఉంటుంది నువ్వు అన్యాయంగా నువ్వు ప్రజల దృష్టి నుంచి తప్పించుకోవడానికి జగన్మోహన్ రెడ్డి నన్ను జైలుకు పంపాడు కాబట్టి ఆయన కానీ ఆయనతో ఉన్న వాళ్ళు కానీ పంపించి కక్ష తీర్చుకోవాలని ఇటువైపు ఒక డెబ్బకు రెండు ఫీటాలని అనుకుంటున్నాడు రెండు కాదు ఆ దెబ్బ వచ్చేసి ఆ తూట నీకే తగులుతుంది నీకు తగులుతుంది నీ పార్టీ వాళ్ళకు తగులుతుంది నీ కుటుంబానికి తగులుతుంది ఇది ఆయన గ్రహించాలనే మా విజ్ఞప్తి ఇంతకుమించి ఆయన సాధించగలిగింది ఏమీ ఉండదు ఒక యాభై రోజులు అరవై రోజులు ఉంటారు వేలి మీద రాక తప్పదు ఆఖరికి జరగబోయే చెప్తున్నా కదా సాక్ష్యాలన్నీ అగలబెట్టేశారు లేవే ఏమీ లేవు దొరకలే అందువల్ల ఏం చేయలేకపోతున్నావు ఉంటే వాళ్ళం లేని మేమేం పట్టుకుంటాం అన్న నువ్వు నేల గ్రౌండ్ కాదు పునాది లేదు పునాది లేని దాని మీద గాలిలో కట్టిన దీంట్లో ఏముండవు దొరకవు అందుకే ఈరోజు అరెస్ట్ చేసి ఇదైనా వాళ్ళు ఇన్నాళ్ళు చేసిన రాగం ఏమంటారు రాగం తీసి తీసి ఇంత తీసినారు ఆఖరికి ఏముందంటే పాట ఏం రాదు ఇక్కడికే అయిపోయింది మూలుగుతున్నారు ఈరోజు హై పిచ్చిలో రాగం అందుకున్నారు ఈరోజు మూలుగుతారు పార్టీ లోక్సభ పక్ష నాయకుడు మా పార్టీ లోక్సభ పక్ష నాయకుడు సీనియర్ ఎంపీని అరెస్ట్ చేసినప్పుడు నిజానికి అది ఏదో పెద్ద ఇదే ఉండాలి ఎందుకు లేదంటే ఏమైనా సరుకుంటే కదా వాళ్ళ అలిగేషన్స్ ఇంకా దాన్ని తిప్పి తిప్పి నెక్స్ట్ ఆయన దగ్గరికి మా పార్టీ అధ్యక్షుడి దగ్గరికి పోత లోటు వచ్చిన అబద్ధాల కూతురు అని రాసుకుంటారు జనం కూడా విసిగిపోయారు వాటితో గ్రహించకపోతే వాళ్ళ కర్మ